ఇస్తున్నాము. అన్న వచ్చి దేవుని వాక్యాన్ని పంచుకుంటారు. శ్రద్ధగా విన్నాం, మంచి మాటలు, ఆదరణ మాటలు కుటుంబం సభ్యులు అన్న చెప్తున్నారు. ఓకేనా?
అందరు రెండు చేతులు పైకెత్తి ఒకసారి ప్రభును స్తుతిద్దాం. హల్లెలూయా. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈరోజు కోనంపేట కాలనీలో రాములమ్మ ఆదరణ కూడికకు చేరొచ్చిన కుటుంబ సభ్యులు, సంఘ సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 54వ కీర్తన, 54వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుందాం.
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు,
50. దేవుడే నా సహాయకుడు, ప్రభువే ప్రభువే నా ప్రాణమును.
ప్రభువే నా ప్రాణమును తీయజూచుచున్నాడు.
ఆదరించువాడు.
బాగా చదువు, నెక్స్ట్ చదువు.
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు,
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించుచున్నాడు.
ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
దేవుని వాక్యం చెప్తున్న మాట, భక్తుడు తన జీవితంలో ఎదురైన బాధలో, వేదనలో, శోధనలో, రోదనలో, ఎడబాటులో, తడబాటులో ఆదరణ కోరుచున్న సమయంలో, ఓదార్పు కోరుచున్న సమయంలో, ధైర్యాన్ని కోరుచున్న సమయంలో దేవుడు ఆదరించాడంట. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు భక్తుడు? ప్రభువే, ఏ వ్యక్తి కాదు, ఏ శక్తి కాదు, ప్రభువే నా ప్రాణమును, అల్లాడిపోతున్న నా ప్రాణాన్ని, బాధపడుతున్న నా ప్రాణాన్ని, కృంగిపోతున్న నా ప్రాణాన్ని, నలిగిపోతున్న నా ప్రాణాన్ని ప్రభువే ఆదరిస్తున్నాడట. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం చూడండి. మనిషి ఆదరణ రవంత, దేవుని ఆదరణ కొండంత. ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని బాధలో, శోధనలో, వేదనలో, రోదనలో, ఎడబాటులో, తడబాటులో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మనం వచ్చి ఏం కాదులేమ్మా, ఏం కాదులే, దేవుడు చూసుకుంటాడు అని ఆదరిస్తాము. అది రవ్వంతే. అయితే దేవుడు ఆరాధిస్తే అది కొండంత ఉంటుంది. చూద్దాం ఒకసారి ఆది కాండము 37వ అధ్యాయము 35వ వచనం చదివితే నేను చదువుతాను. అక్కడ ఏమవుతుందంటే, యోసేపు గురించి అన్నలు వచ్చి తండ్రితో చెప్తాడు, చక్కగా చూపించి, నీ కుమారుడు చనిపోయాడు, నీ కుమారుడు మృతి చెందాడు అని తెలియజేస్తే తండ్రి అల్లాడిపోతాడు. అది చదవండి. 40, 35.
అతని కుమారులందరూ
అతని కుమారులందరూ కుమార్తెలందరూ అతని ఓదార్చుటకు ప్రయత్నము చేసిరి.
అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక.
అయితే ఓదార్పు పొందలేకన్నాడు. అంత బాధ ఉంది, అంత వేదన ఉంది, అంత కుమారుడు మరణించాడే. తల్లి గాని తండ్రి గాని కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తారనే వార్త వింటేనే, అది నిజమో కాదు తర్వాత సంగతి. వాస్తవానికి ఇక్కడ యోసేపు చనిపోలే, చనిపోయారని చిత్రీకరించి చెబుతేనే బిడ్డలు కుటుంబం అంతా ఓదార్చి ఆదరించిన కుదరలే. కానీ దేవుడు ఆదరిస్తే ఎట్లుంటదంట? మొదటి కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక 1:4 చూద్దాం. రెండో కొరింథీ 1:4 చదవాలి త్వరగా.
దేవుడు మమ్మును ఏ ఆదరణతో
దేవుడు మమ్ములను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్నను
ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారైనను ఆదరించుటకు శక్తి గలవారా మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు.
బా, ఎంత ఎట్టి పరిస్థితుల్లోనైనా తట్టుకునేటట్టు ఆయన మమ్మల్ని ఆదరించుచున్నాడు. చూడండి, ప్రభువే నా ప్రాణాన్ని ఆదరిస్తున్నాడు. ఎవరు ఆదరించలేకపోయినారు, ఎవరు ఓదార్చలేకపోయినారు, ఎవరు ధైర్యపరచలేకపోయినారు. ప్రభువే నా ప్రాణం ఆదరిస్తాడు. నిజమే, ఏ మనిషి ఆదరించలేంత కొంచెం మాత్రం ఆదరిస్తారు, కొంచెం మాత్రం ధైర్యం చెప్తారు. అందుకే యోసేపు గురించి తండ్రి తట్టుకోలేని వేదంతో ఉన్నాడు. మన జీవితంలో కూడా మరణం అనేది అందరికీ సమానమే. మరణం అనేది వెనకో ముందరో ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. అయితే మన కుటుంబములో మరణించిన వారి విషయమై ఆ కుటుంబాన్ని ప్రభువే ఆదరిస్తాడు, ప్రభువే ఓదారుస్తాడు. అందుకే ప్రభువే నా ప్రాణమును ఆదరించుచున్నాడు అని ఆయనంటే పౌలు అంటున్నాడు, ఎట్టి ఆదరణైనను ఆయన మమ్మల్ని ఆదరి. ఇంతకు ప్రభు ఎట్లా ఆదరిస్తాడు? ఒక 5 విషయాలు చెప్తాను. బాధలో ఉన్న కుటుంబాన్ని, దుఃఖములో ఉన్న కుటుంబాన్ని, కన్నీటిలో ఉన్న కుటుంబాన్ని, మనిషిని కోల్పోయిన కుటుంబాన్ని ఏ విధంగా ప్రభు ఆదరిస్తాడో ఒక 5 విషయాలు. ఎందుకంటే భక్తులు అన్నారు, ప్రభువే నన్ను ఆదరిస్తాడు. అదే ఎలా ఆదరిస్తాడు, ఎలా ఓదారుస్తాడు, ఎలా ధైర్యపరుస్తాడు? ఒక 5 విషయాలు. మొదటిది రోమపత్రిక 15వ అధ్యాయము 4వ వచనం, 15:4.
లేఖనముల వలనైనా
ఏలయనగా ఓర్పు వలనను, లేఖనము వలనను,
ఏలయనగా ఓర్పు వలనను
లేఖన వలనను చాలు.
ఆదరణ వలనను.
ఎలా ఆదరిస్తాడు ఒక వ్యక్తిని, ఎలా ఆదరిస్తాడు ఒక కుటుంబాన్ని? చదువు విషయంలోనైనా, కుటుంబ విషయంలోనైనా, కోల్పోయిన వారి విషయంలోనైనా, ఏ విషయంలో అయినా బాధపడుతున్న వ్యక్తిని ప్రభు ఎలా ఆదరిస్తాడంటే మొదటిగా లేఖనముల ద్వారా ఆదరిస్తాడు. లేఖనములు అనగా వాక్యము, జీవము కలిగిన వాక్యము, దేవుడు రాయించిన వాక్యం, పరిశుద్ధ వాక్యం ద్వారా దేవుడు ఆదరిస్తాడంట. వాక్యము ద్వారానే నిజమైన ఆదరణ మనకు జరుగుతుంది, దొరుకుతుంది. ఎంత బాధలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా ఒకసారి వాక్యం చదివితే, ఒకసారి వాక్యం వింటే ఆ వాక్యం మనను ఎంతగానో ఆదరిస్తుంది. అందుకే 119 కీర్తన 50లో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలో నాకు నెమ్మది.
నెమ్మది.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది. తెలుగులో నెమ్మది అని ఉంటది, ఆదరణ, కంఫర్ట్ అని ఉంటది ఇంగ్లీష్లో. తెలుగులో ఏమో నెమ్మది అని ఉంటది, ఇంగ్లీష్లో కంఫర్ట్. అంటే నువ్వు ఏ బాధలో ఉన్నా దేవుని వాక్యం చదివితే, దేవుని వాక్యం వింటే నిన్ను ఆదరిస్తుంది వాక్యం. ఎందుకు ఆదరిస్తుంది? వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం గనక ఆ వాక్యం నిన్ను ఆ వాక్య రూపంలో దేవుడు ఆదరిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక అందుకే ఎలాంటి బాధాకరమైన పరిస్థితులు ఇంట్లో ఉన్నా ఎందుకు ప్రార్థన పెట్టుకోవాలో తెలుసా? చాలా మంది అంటారు, ఇన్ని బాధలు కూడా ప్రార్థన పెట్టుకోవాలా, ఇన్ని సమస్యలు కూడా ప్రార్థన పెట్టుకోవాలా, ఇన్ని ఇబ్బందులు పెట్టాలా? ఎందుకో తెలుసా? అప్పుడే అవసరం. ఎందుకంటే రోగం ఉన్నప్పుడు ఏమవసరము? వైద్యం అవసరం. ఆకలి ఉన్నప్పుడు ఏమవసరము? ఆహారం అవసరం. దాహం ఉన్నప్పుడు ఏమవసరము? నీళ్ళు అవసరం. అవును, మరి బాధలు ఉన్నప్పుడే ఓదార్పు కావాలి, అది వాక్యం ఇస్తుంది. అపోస్తుల కార్యాలు 15:31. అపోస్తుల కార్యాలు 15:31.
వారు దానిని చదువుకొని
వారు దానిని చదువుకొని అందువలన
అందువలన ఆదరణ పొంది సంతోషించిరి.
ఆదరణ రాసిన పత్రికలు చదువుకొని ఆదరణ పొందినారంట. దేవుని వాక్యం ఎంత గొప్ప ఆదరణ ఇస్తుంది చూడండి. కనుక నీ జీవితంలో, నీ కుటుంబంలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఆదరణ కావాలి, ఓదార్పు కావాలి, ధైర్యము కావాలంటే ఎవ్వరు ఇవ్వలేరు, వాక్యమే ఇస్తుంది. ప్రభువే నా ప్రాణం ఆదరిస్తాడు. ఎలా ఆదరిస్తాడు? వాక్యము ద్వారా ఆదరిస్తాడు ఆయన. రెండో విషయం 23వ కీర్తన 4వ వచనం, 23:4.
గాఢాంధకారపు లోయలో
నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించు.
ఆదరించును.
ఎలా ఆదరిస్తాడంటే దేవుడు భద్రతనిచ్చి పోషణ ఇచ్చి ఆదరిస్తాడు. ఏమిచ్చి ఆదరిస్తాడు?
భద్రత.
భద్రతనిచ్చి పోషణ. దుడ్డుకర్ర అంటే, దుడ్డుకర్ర అనేది దేనికి వాడతారంటే, గొర్రెల మీదికి సింహాలు గాని ఎలుగుబంట్లు గాని తోడేలు వచ్చినప్పుడు వీటిని తినకోకుండా కాపరి వాటిని కొట్టడానికి వాడతాడు. అలాగే గొర్రెలను క్రమపరచడానికి వాడతాడు. ముఖ్యంగా భద్రత కోసం వాడతాడు. దండం అనేది దేనికి వాడతారంటే, కింద గడ్డి తింటా ఉంటాయి గొర్రెలు. కింద గడ్డి దొరకనప్పుడు లేకపోతే మంచి మేత లేనప్పుడు కాపరి ఏం చేస్తాడంటే, దండం అంటే ఇట్లా కొంకిలాగా ఉంటది, కట్టే కొంకిలాగా ఉంటది. పైకి చిటారు కొమ్మకు పైకి అట్లని కిందికి వంచి వాటికి తినిపించడానికి వాడతారు. అంటే పోషణ. అంటే దేవుడు ఎలా ఆదరిస్తుంటే దావీదు అంటున్నాడు చూడండి, గాఢాంధకారపు లోయలో అంటే అగమ్య గోచరమైన పరిస్థితులు, అర్థం కాని పరిస్థితులు, ఏం చేయాలో తెలియని పరిస్థితులలో దేవుడంట దుడ్డు కర్రగా అంటే భద్రతనిచ్చి ఏ ఆపద, ఏ ప్రమాదం, ఏ సాతాను వలన, పాపం వలన, లోకం వలన కలగకుండా భద్రతనిస్తాడు. అంత మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు పోషించని పరిస్థితులు వాళ్ళు మనకు దూరం అయినప్పుడు ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత కూడా తీసుకొని ఆయనే ఆదరిస్తాడు. ఈ మాట ఆత్మీయుడైన ఆత్మ పోలికైన యోసేపు చెప్తాడు. ఈ మాట చూద్దాం ఒకసారి. ఆది కాండము 50వ అధ్యాయము 21వ వచనం చూద్దాం. ఆది కాండం 50:21.
కాబట్టి భయపడకుడి,
భయపడొద్దు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు ఎవరు లేరని భయపడొద్దు. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మలను మీ పిల్లలను మీ కుటుంబాన్ని నేను పోషిస్తాను, కాపాడుకుంటా.
నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను.
యోసేపు ఆత్మ సంబంధమైన యోసేపు చెప్తున్న మాట, యేసు ప్రభు పోలికకున్న యోసేపు చెప్తున్న మాట పాత నిబంధనలో ఏమంటున్నా అంటే, నేను మిమ్మలను మీ పిల్లలను పోషించు. ఎంత గొప్ప. చాలాసార్లు ఏమంటారు, తల్లి కానీ తండ్రి కానీ దూరం అయిపోతే కుటుంబాన్ని ఎవరు పోషిస్తారబ్బా, కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు అంటారు జనరల్ గా. కానీ ఇక్కడ అంటున్నాడు, ఆయన దుడ్డు కర్రతో దండముతో ఆయన కాపాడుకుంటూ పోషిస్తూ ఆయన కుటుంబాన్ని చూసుకుంటాడు. ఎంత గొప్ప మాట చూడండి. 40 సంవత్సరాలు అరణ్యములో ఇశ్రాయేలు పోషించిన దేవుడు, అలాగనే అరణ్యములో 5,000 మందికి ఆహారం పెట్టిన దేవుడు మన కుటుంబానికి కూడా ఆయన పోషించగలుగుతాడని.
ఆప్ చేయి బులా.
మైక్ ఆఫ్ ఆన్లో ఉంది.
ట్రాక్ వైర్ తీసే.
తీసిన.
ఆయన పోషిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రభువే నా ప్రాణాన్ని ఆదరిస్తాడు. ఏ దుఃఖములో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా, ఎంత కన్నీటిలో ఉన్నా, ఎంత కృంగిపోయినా, నలిగిపోయినా, ఓదార్పు నొందకపోయినా ప్రభు ఎట్లంట? లేఖనమును వాక్యము ద్వారా ఆదరిస్తాడంట. రెండవది భద్రతనిచ్చి పోషణనిచ్చి ఆయన మనల్ని ఆదరిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఆదరిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మూడో విషయం చూద్దాం. ఎలా ప్రభు ఆదరిస్తాడు ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని, ఒక గ్రామాన్ని. మూడోది 31:13.
అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది. యెహోవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవు.
31. సరే, ఎలా ఆదరిస్తాడంటే ఆయన దుఃఖమును సంతోషముగా మార్చి ఆదరిస్తాడు. ఎలా ఆదరిస్తాడు? దుఃఖమును సంతోషముగా మార్చి. యెషయా అనుకుంటాను, యెషయా చదవండి ఒకసారి. యెషయా 31:13. త్వరగా.
31,
యిర్మీయా, యెషయా.
31
ఓకే, 31:13.
13.
సరే రాసుకుంటాం, మళ్ళీ చెప్తాను లాస్ట్. దుఃఖమును సంతోషముగా మార్చి.
వారి దుఃఖములను ప్రతిగా యిర్మీయా.
ఏది?
యిర్మీయా సార్.
యిర్మీయా. ఓకే, యిర్మీయా 31:13.
ప్రతిగా
వారి దుఃఖమునకు
వారి దుఃఖము ప్రతిగా సంతోషమిచ్చి
ప్రతిగా
సంతోషమిచ్చి వారి దుఃఖములో ఉన్నారు, వేదనలో ఉన్న వారిని సంతోషమిచ్చి ఆదరిస్తాడమ్మా.
వారిని ఆదరించెదను.
ఎంత గొప్ప విషయం. ఒకటి వాక్యము ద్వారా ఆదరిస్తాడు, రెండోది భద్రత పోషణిచ్చి ఆదరిస్తాడు, మూడోది దుఃఖాన్ని కొట్టివేసి సంతోషమిచ్చి ఆదరిస్తాడు. నేను పుట్టింది మొదలు 8వ తరగతి వరకు మా అమ్మకు సంతోషం ఉన్నది, ఆనందం ఉండేది, అన్నీ ఉన్నాయి. అయితే 8వ తరగతి అయిపోయి 9కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి మా అమ్మకు బాధ మొదలైంది, దుఃఖము మొదలైంది, రోదన మొదలైంది. ఎందుకంటే 9వ తరగతి నుంచి నా జీవితంలో అన్ని అలవాట్లు వచ్చేసాయి, అన్ని బుద్ధులు వచ్చేసాయి, అన్ని రకాలుగా చెడిపోయినా. ఇక అప్పుడు మొదలైంది కడుపు కోత మా అమ్మకు. ఎప్పుడు వరకు? 9వ తరగతి అంటే 2004 నుంచి 2001 వరకు అన్ని ఏళ్ళు మా అమ్మ కడుపు కొత్త రోజు బాధపడేది, రోజు దుఃఖపడేది. ఎందుకంటే చిన్న వయసులో తాగుడు అలవాటు వచ్చింది, చిన్న వయసులో పేకాట ఆడుతున్న, చిన్న వయసులో చెడు తిరుగులు తిరుగుతున్న, చిన్న వయసులో అన్ని అలవాట్లకు అన్ని క్రియలు వచ్చాయి, స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు, ఇలాంటి పరిస్థితులు నా కొడుకు అయిపోయినని మా అమ్మ కడుపు కోతతో వేదనతో దుఃఖంతో 2001 సంవత్సరంలో దేవుడు నా జీవితాన్ని మార్చి మా అమ్మ దుఃఖాన్ని తీసి సంతోషాన్ని ఇచ్చాడు. హల్లెలూయా.
ఆమేన్.
నీవు కూడా ఎవరిని బట్టి అయితే బాధపడుతున్నావో, ఎవరిని బట్టి దుఃఖపడుతున్నావో, దేనిని బట్టి దుఃఖపడుతున్నావో, దేనిని బట్టి ఏడుస్తున్నావో, దేనిని బట్టి నలిగిపోతున్నావో, దాని విషయంలో దేవుడు సంతోషం ఇచ్చేవాడు. కీర్తనలు 30వ కీర్తన 11, 12 చరణాలు చూడండి. 30వ కీర్తన 11, 12.
నా ప్రాణము మౌనముగా నుండక
నా ప్రాణము మౌనంగా ఉండక
నిన్ను కీర్తించినట్లు
నిన్ను కీర్తించినట్లు
నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పు అంటే దుఃఖమును, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చితివి.
నా అంగలార్పమును నీవు నాట్యముగా మార్చి నీవు నా గోనె పట్ట విప్పించి
నీవు నా గోనె పట్ట విప్పి సంతోష వస్త్రమును అనుగ్రహించి.
సంతోష వస్త్రం.
చూసారా, కొన్ని కుటుంబాలలో డబ్బు ఉంటుంది, చదువు ఉంటుంది, ఉద్యోగాలు ఉంటాయి, ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు కన్నీళ్ళే, ఎప్పుడు గొడవలే, ఎప్పుడు శోధనలే ఉంటాయి. అవి చదువు ద్వారా పరిష్కారం కావు, పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం కావు, బ్రతుకు జట్కా బండి ద్వారా పరిష్కారం కావు, లేకపోతే రచ్చబండ వల్ల పరిష్కారం కావు. ప్రభువే ఆ దుఃఖమును సంతోషంగా. 2004 నుంచి 2001 వరకు మా అమ్మకి ఏం తక్కువ? భర్త రైల్వే ఉద్యోగస్తుడు, అల్లుడు ఆర్టీసీ కండక్టరు, కోడలు టీచరు, భూమి ఉంది, ఇండ్లుంది, వాకిలుంది, ఏం కొదవా? కానీ ఎప్పుడు ఏడుపు కొట్టు ముఖం వేసుకొని ఏడుస్తుంటది మా అమ్మ. ఎందుకు? నా ఐదో కొడుకు చెడిపోయినాడే చిన్న వయసులో, వాడు అందరూ వాడిని అసహించుకుంటున్నారే, వాడు ఎందుకు పనికి రాకుండా పోయినాడే చేతికొచ్చిన కొడుకు నా గురించి 2004 నుంచి 2020 2001 వరకు ఏడుస్తానే ఉంది, కృంగిపోతానే ఉంది, నలిగిపోతానే. 2001 జూన్ 1వ తేదీ 21వ తేదీన ప్రభువు నన్ను దర్శించి నన్ను మార్చి నన్ను రక్షించినప్పుడు నా తల్లి చనిపోయే వరకు సంతోషంగా బ్రతికింది. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే నా అంగలార్పును నాట్యంగా మార్చి నా దుఃఖమును తొలగించి సంతోష. కొత్త బట్టలు కొనుక్కుంటే సంతోషం రాదు, కొనుక్కునేప్పుడే ఉంటది. మళ్ళీ ఇంటికి పోతానే అన్ని గుర్తొచ్చి ఏం చేస్తాం, ఏడుస్తానే ఉంటా. అందుకే యెషయాలో ప్రభు ఒక మాట అన్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తమగును.
ఎన్ని కుటుంబాలలో, ఎన్ని జీవితాలలో చెప్పుకోలేని పుట్టెడు దుఃఖముతో నలిగిపోతున్న వారికి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, దుఃఖమును సంతోషంగా మార్చగలిగిన ప్రభువే నా జీవితంలో, నా కుటుంబంలో, నా తల్లి కడుపు కోతను కూడా సంతోషంగా మార్చి పనికి మాలైన నన్ను పాస్టర్గా ప్రభు మార్చాడు. కారణము ఆ ప్రభు గొప్పతనం. అందుకే ప్రభువే నా ప్రాణాన్ని ఆదరిస్తాడు.
ఆదరణ.
ఎలా ఆదరిస్తాడు? నాలుగో విషయం, 71వ కీర్తన 21వ వచనం.
నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము.
నా తట్టు మరలి చాలు. తెలుగులో నెమ్మది ఉంటుంది, ఇంగ్లీష్లో కంఫర్ట్. నాలుగోదిగా ఎలా ఆదరిస్తాడంటే మన తట్టు తిరిగి ఆదరిస్తాడు. హల్లెలూయా. మార్కు సువార్త ఒక గుడ్డివారు అడుగుతారు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నన్ను దాటిపోక. ఆయన దాటిపోతా అంటాడు. వాడు మరీ ఎక్కువ కేకలేస్తాడు, అయ్యా ఈ అవకాశం పోతే నాకు మళ్ళీ అవకాశం రాదు, నా చీకటి తొలగిపోవాలి, నా జీవితంలో చీకటి, నా జీవితంలో నా బాధ, నా జీవితంలో దుఃఖము తొలగిపోవాలన్నప్పుడు అక్కడ ఒక మాట రాసింది, ఏమో తెలుసా? వాడు మరీ ఎక్కువ కేకలు వేల ఆయన నిలచి వాని తట్టు చూచి వాని పిలిచాను. వారి జీవితం ఏమైపోయింది? మారిపోయింది. ఎలా ఆదరిస్తాడంటే మన వైపు చూసి. బాగున్నప్పుడు అందరూ మన వైపు చూస్తారు, చూస్తారా లేదా? బాగలేనప్పుడు ఒకరు కూడా చూడరు, ఒక్కరు కూడా చూడరు. అన్ని ఉన్నప్పుడు అందరూ చూస్తారు, కానీ ఏమి లేనప్పుడు ఎవరు. యోబుకు అన్ని ఉన్నప్పుడు అందరూ వచ్చారు, యోబుకు ఏమి లేకపోతే ఒక్కరు కూడా రాలే. అన్ని ఉన్నప్పుడు అందరూ చూస్తారు, అన్ని ఉన్నప్పుడు అందరూ వస్తారు. ఏమీ లేనప్పుడు, బాధపడుతున్నప్పుడు, అందుకే చూడండి కొద్దిమంది ఎదురు పడినప్పుడు కూడా బాధలో మన ముఖం కనపడింది అనుకో పక్క నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే మనం ఏమైనా చేయాల్సి వస్తుందేమో, మనం ఏమైనా ఇయ్యాల్సి వస్తుందేమో, మన మీద నెత్తి మీద ఏమైనా చేయబెడతారేమో అని ముందుగానే ఊహించి ఏమవుతారు, పక్క నుంచి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏమో తెలుసా, ఆ గుడ్డివారు కేకలు వేయగా ఆయన నిలచి వాని వైపు చూచి వాని పిలిచి వారి చీకటి జీవితాన్ని వెలుగుగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆయన మన వైపు చూస్తే మన జీవితాలే మారిపోతాయి, మన కుటుంబాలే మారిపోతాయి, మన బ్రతుకులే మారిపోతాయి. తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 9వ వచనం చూస్తే, ఆయన మన తట్టు తిరగగా మనం విత్తబడి ఫలించెదము అని ఉంటారు. ఎండిపోయిన జీవితాలు, మారిపోయిన జీవితాలు, కరువుతో నిండిన జీవితాలు తిరిగి చిగురిస్తాయి, తిరిగి ఫలభరితమవుతాయంట. భలే ఉంటుంది అన్నమాట. చదవండి 36:9 యెహెజ్కేలు గ్రంథం.
నేను మీ పక్షముగానున్నానను.
అందుకే నేను వాక్యం చెప్పేప్పుడు నా రెండో కూతురు ఖచ్చితంగా ఉండాలనేది. ఎందుకంటే ఈడ చెప్పుతున్నానని డాడీ టక్క టక్క తీసేస్తుంది. తిరుపతిలో ఉంది కనుక లేదు, ఈడ రెండు వాక్యం చెప్తేనే తీసేయాలి టక్క టక్క.
నేను మీ పక్షమునున్నానను. నేను మీ తట్టు తిరగగా
నేను మీ తట్టు తిరిగి
నేను మీ తట్టు తిరిగి మీ కష్టం, మీ నష్టం, మీ బాధ, మీ శ్రమను చూడగా మీరు దున్నబడి విత్తబడి కింద చూస్తారు ఫలిస్తామంట విస్తారంగా.
మీరు దున్నబడి విత్తబడుదురు.
ఎండిపోయిన జీవితాలు, కృంగిపోయిన జీవితాలు, నలిగిపోయిన జీవితాలు తిరిగి చిగురించి సస్యశ్యామలంగా మారిపోతాయి. ఎప్పుడో తెలుసా? ఆయన మన వైపు చూడగా. ఎంత గొప్ప విషయం. ఆయన మన వైపు చూసినా మనకి ఆశీర్వాదం, మనం ఆయన వైపు చూసినా, ఆయన మన వైపు చూస్తే ఫలిస్తాము, మనం ఆయన వైపు చూడగా వెలుగు కలుగుతుంది. మన ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును అని. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలగను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును, అంటే సిగ్గుపరచబడము. అందుకే నా వైపు చూడయ్యా నాయన, ప్రార్థన చేయాలి. నా వైపు చూడయ్యా, నా కుటుంబం వైపు చూడయ్యా, మా పరిస్థితుల వైపు నువ్వు చూస్తే చాలు ప్రభువా. ఐదో విషయం చెప్తాను, ప్రభువే నా ప్రాణాన్ని, నా కుటుంబాన్ని, నా పరిస్థితులలో ఆదరించును. ఎట్లా ఆదరిస్తారంట? 86వ కీర్తన 17వ చరణం. 86
యెహోవా,
చదువు.
నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు,
యెహోవా నీవు నాకు సహాయకుడివై నన్ను.
నన్ను ఆదరించుచున్నావు.
చివరిగా ఎలా ఆదరిస్తారంటే, ఈ లోకంలో కుటుంబ సభ్యులు సాయం చేయకపోయినా, బంధువులు సాయం చేయకపోయినా, రక్త సంబంధికులు సాయం చేయకపోయినా, అనుకున్న వారు సాయం చేయకపోయినా, అయిన వారు సాయం చేయకపోయినా, ఆయనే మనకు సహాయం చేసి మనల్ని ఏం చేస్తాడంట? ఆదరిస్తాడంట. ఎంత గొప్ప విషయం. దావీదు భక్తుడు అంటాడు, కొండల వైపు నా కన్నులెత్తి తిని నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సాయం చేస్తారు అని. తర్వాత కీర్తనలో అద్భుతమైన మాట అంటాడు, ఆయనే, ఆయన వలనే నాకు సహాయం కలుగు.
యెహోవా వల్లనే, యెహోవా వల్లనే.
దేవుడే మన సహాయకుడు, ఎబినేజర్.
ఎబినేజర్ అంటే పాట పాడతారు. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. ఆదుకున్నామంట. వాస్తవానికి ఎబినేజర్ అంటే అర్థం దేవుని సహాయపు రాయి. ఇశ్రాయేలు ప్రజల మీదకి ఫిలిష్తీయులు యుద్ధములకు వచ్చే ఆదుకునే దిక్కు లేరు, కాపాడే దిక్కు లేరు. అలాంటప్పుడు సమూయేలు దైవజనుని దగ్గరికి పోయి అడిగితే, మా కోసం ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థిస్తే దేవుడు గొప్ప విజయం ఇస్తే అప్పుడు ఒక రాయి తీసి ఎబినేజర్ అనే పేరు పెట్టారు. ఎంత గొప్ప విషయం. కనుక దేవుడు మంచి సహాయకుడు, సహాయం చేసే దేవుడు. ఆయన సహాయం వలన మనం ఏం చేస్తారంట? ఆదరిస్తాడు. అందుకే మనము మన కుటుంబాలు ఎంతటి దుఃఖములో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, ఎంత కృంగిపోయి ఉన్నా, ఎంత ఓడిపోయి ఉన్నా, ఎంత నష్టపోయి ఉన్నా ఆయన మనల్ని ఆదరించేవాడు. ఒకటి వాక్యం ద్వారా ఆదరిస్తాడు, రెండవది భద్రతను పోషణించి ఆదరిస్తాడు, మూడవది దుఃఖమును తొలగించి సంతోషం ఇచ్చి ఆదరిస్తాడు, నాలుగోదిగా మన వైపు చూచి ఆదరిస్తాడు. ఐదో మాట చెప్తున్నాడు, సహాయం చేసి మనల్ని ఆదరిస్తాడు. ఆయన ఆదరించే దేవుడు. ఎంత గొప్ప విషయం. లోకం ఎలాంటిది? పుండు మీద కారం చల్లుతుంది. ఇక బాధపడితే ఇంకా బాధ పెడుతుంటారు, ఏడుస్తుంటే ఇంకా ఏడిపిస్తూ ఉంటారు, కృంగిపోతుంటే ఇంకా కృంగిపోయేటట్టు చేస్తారు. కానీ ఈయన ఆదరిస్తాడు. గాయమును మాన్పి మంచి సమరయుడై మనల్ని ఆదరించి, ఓదార్చి, ధైర్యపరిచి, జీవితంలో ఎక్కడ వెన్ను చూడకుండా ఆగిపోకుండా గమ్యము చేర్చే మంచి ఆదరణకర్త, ఆదరణకర్త, పరిశుద్ధాత్మ ఆదరణకర్త. ఈ కుటుంబాన్ని దేవుడు అలాంటి ఆదరణతో నింపునుగాక. ఆమేన్.